ఇకపై స్కూల్లో ఉపాధ్యాయులకు పిల్లలు గుడ్ మార్నింగ్ చెప్పకూడదు. ఇదేంటంటూ ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే, కానీ దానికి బదులుగా జైహింద్ అని చెప్పాలి. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా 77వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆగస్టు 15న జరగనున్నాయి. అందుకే విద్యార్థుల్లో జాతీయ ఐక్యత, దేశభక్తి భావనను పెంపొందించే లక్ష్యంతో హర్యానా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 15 నుంచి ఈ నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్లలో అమలు చేయనున్నారు. ఇప్పటికే 2 పేజీల నోటిఫికేషన్ ను విడుదల చేయగా, నోటిఫికేషన్ ప్రకారం విద్యార్థులు పాఠశాలలో గుడ్ మార్నింగ్ కి బదులు జైహింద్ అని ఉపయోగించాలని తెలిపింది. ఈ నోటిఫికేషన్ లో విద్యాశాఖ పలు వాదనలు చేసింది. ఏ ప్రాతిపాదికన పిల్లలకు జైహింద్ అని చెప్పడం తప్పనిసరి చేశారో ప్రస్తావించారు. అంతేకాకుండా ఈ ప్రభుత్వ నోటిఫికేషన్ లో జైహింద్ ప్రాముఖ్యతను కూడా వివరించారు. చిన్నతనంలోనే పిల్లల్లో దేశం పట్ల భావాలు మెలగాలని హర్యానాలోని నయబ్ సైని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. జిల్లా, బ్లాక్ అధికారులకు విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ విధానాన్ని ప్రిన్సిపల్, ప్రధానోపాధ్యాయులు త్వరగా అమలు చేయాలని సూచించారు. ఆగస్టు 15న త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసే ముందు పాఠశాలలో ఈ విధానం ప్రారంభించాలని పాఠశాలలకు జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.